హలో అండి, ఈరోజు నేను సింపుల్గా తక్కువ టైంలో తయారు చేసుకుని మిరియాల వెల్లుల్లి కారం చేసి చూపిస్తాను. ఇది చలికాలంలో జలుబు దగ్గు ఉన్నప్పుడు వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. దీనికోసం నేను వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల మిరియాలు తీసుకొని వీటిని కోర్సుగా చిన్న రోల్లో దంచుకోవాలి, మెత్తగా నూరుకోవద్దండి. దీన్ని ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపు గంటను పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి చిటపటలాడాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందాము. వెల్లుల్లి వేగాక మిరియాల పొడి కూడా వేసి just ten to fifteen seconds మాత్రమే వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించకూడదండి, లేదంటే మిరియాలు చేదెక్కుతాయి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం ఎప్పుడైనా స్టవ్ ఆపేసాకనే వేసుకోవాలండి, లేకపోతే కారం మాడిపోతుంది. వీటన్నిటిని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఇంకా వెల్లుల్లి మిరియాల కారం రెడీ అయిపోయింది. ఇది చలికాలంలో మంచి న్యాచురల్ మెడిసిన్లా పనిచేస్తుంది. మిరియాలు శరీరాన్ని వేడిగా ఉంచి వెల్లుల్లి ఇమ్యూనిటీని పెంచుతుంది. అలాగే జలుబు దగ్గు తగ్గించడంతో పాటుగా డైజెషన్కి కూడా చాలా మంచిది. ఇంకా ఇది వేడివేడి అన్నంలో నెయ్యితో కలుపుకొని మొదటి ముద్ద తింటే చాలా బాగుంటుందండి. రైస్ ఎల్లో కలర్లో ఉందనుకుంటున్నారా? నేను fifty percent quinoa, fifty percent rice కలిపి అన్నం వండాను. ఇలా చాలా ఈజీగా తయారు చేసుకుని మిరియాల వెల్లుల్లి కారం రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో రెసిపీతో కలుద్దాము. Thank you thank you for watching my channel.